Hi hello welcome to my channel Komali Ram. Bittu second birthday July twelfth, ఆ ముందు రోజు వీడియో ఇది. మేము బిట్టుకి రిటర్న్ గిఫ్ట్స్ సింపుల్గా ప్లాన్ చేసాం. బర్త్డే అంటే కిడ్సే కదా, కిడ్స్కి యూస్ఫుల్ అయ్యే ఇస్తే బాగుంటుంది కదా. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, చిన్నపిల్లలకి ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేవని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇందులో నేను ప్రతి ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి లంచ్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఇవైతే నేను ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నా. నాకు ఇది హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది. ఇది ఇన్సులేటెడ్ లంచ్ బ్యాగ్. ఏదైతే మనం పిల్లలకి ఫుడ్ పెడతామో అది హాట్గా ఉంటుంది అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్ ఒక చిన్న స్లిట్లా వచ్చింది. ఇందులో మనం స్పూన్స్ అట్లా ఫోర్క్స్ అట్లా ఏదైనా వేయొచ్చు అనమాట. ఇది ఇంకొకటి ఏంటంటే వాటర్ ప్రూఫ్. మనకు ఇప్పుడు ఇది రైనీ సీజన్ కదా, మనకి వర్షంలో తడిచినా సరే బ్యాగ్గా ఏం పాడవదు. ఇందులో కొన్ని ప్రింట్స్ అనమాట, మళ్ళీ రిపీటెడ్గా కూడా ఉన్నవి. అమ్మాయిలకి ఇష్టమైన బేబీ పింక్. ఇవన్నీ కూడా టెన్ తీసుకున్నాను. ఇవేమో ట్వంటీ. ఇవి బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి నచ్చుతాయి కదా కిడ్స్కి. ఇవి యానిమల్ థీమ్ లాగా త్రీ డీ ప్రింట్లా వస్తాయి. ఇవి సేమ్ అన్నీ కూడా ఇన్సులేటెడే, చిన్నపిల్లలకి సరిపోతాయి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. సింబా అని, టెడ్డీ అని, డైనోసార్, అలా అన్నీ చిన్న చిన్నవి. నెక్స్ట్ వచ్చేసి పౌచెస్. ఫస్ట్ బర్త్డేకి అయితే మేము బాక్సెస్ ఇచ్చాము, సో అందుకని ఈసారి మార్చామన్నమాట పౌచెస్. ఇవన్నీ కూడా నేను హోల్సేల్లో తీసుకున్నాను. మనకి స్టేషనరీ షాప్స్ ఉంటాయి కదా హోల్సేల్వి, అక్కడైతే తీసుకున్నాను. నాకు ఇది అరౌండ్ ట్వంటీ టూ రూపీస్ ఎంతో పడింది ఒక్కొక్క పౌచ్ వచ్చేసి. ఇందులో డిఫరెంట్ కలర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి టంబ్లర్. ఈ టంబ్లర్ మనకి లంచ్ బాక్స్ లంచ్ బ్యాగ్ ఇచ్చాం కదా, దాంతోపాటు ఇవి ఏమన్నా రసం అట్లా వేస్తాం కదా, పెరుగు అలానా, అలా వేయడానికి బాగుంటుందని చెప్పి ఈ టంబ్లర్స్ తీసుకున్నాను. అన్నీ కూడా యూస్ఫుల్ అయ్యే తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్నాక్స్ పెట్టుకోవడానికి ఒక చిన్న బాక్స్ అనమాట. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఓపెన్ చేస్తే మనకి టూ పార్టిషన్స్ ఉంటాయి. ఏమన్నా బిస్కెట్స్ అలా ఏ ఒకటి పెట్టుకోవచ్చు కదా, అలా అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇందులో కూడా పింక్, బ్లూ, ఎల్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. నెక్స్ట్ ఈ బాల్స్ ఏంటంటే నాకు ఎప్పుడైనా సరే బిట్టు ఏ అకేషన్ అయినా సరే నేను బాల్స్ తీసుకుంటాను, నాకు అది అలవాటు. ఇంకా అలా బాల్స్ది కూడా ఇలా ఒక ప్యాక్ తీసేసుకున్నాను. ఇందులో కలర్స్ ఉన్నాయి డిఫరెంట్గా. నెక్స్ట్ ఇవి స్ప్రింగ్స్. ఇది నాకు ప్యాక్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఎంతో పడింది, ట్వెల్వ్ వచ్చాయి. ఇట్లా ఊరికే ఆడుకోవడానికి బాగుంటాయి కదా చిన్న చిన్నగా అని చెప్పి ఇవి తీసుకున్నా.
బాగున్నాయి కదా క్యూట్గా. అన్నీ కూడా బయట నుంచే తీసుకున్నాను కదా, సో నా నేను నా చేత్తో ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇట్లా నేను యూట్యూబ్లో చూసి టీ కప్స్తో చేశాను. సెకండ్ బర్త్డే కదా, సో టూ నెంబర్ వేసి ఫ్రంట్ వచ్చేసి హ్యాపీ బర్త్డే యోక్షిత్ రామ్ అని చెప్పి రాశాను. లోపల అయితే టూ చాక్లెట్స్ అయితే పట్టాయి, చిన్న చిన్న టీ కప్స్ అనమాట, అవి తీసుకున్నా. నెక్స్ట్ స్కెచ్ పెన్స్, ఇవి నాకు థర్టీన్ రూపీస్ అలా పడింది. ఇవి బబుల్ గమ్ పెన్స్ అంటారు, మనం రాస్తే మనకి స్మెల్ వస్తుంది అనమాట, మనం రాసిన ఆ రైటింగ్ది. ఇది ఒక బాక్స్ తీసుకున్నాను. ఇలా అయితే నేను గిఫ్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే మన గోదావరి డిస్ట్రిక్ట్ ఫేమస్ ఆర్టోస్ డ్రింక్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశాను. అదైతే నేను వీడియో తీయడం మర్చిపోయాను. నెక్స్ట్ పెన్సిల్స్, పెన్సిల్ బాక్స్ తీసేసుకున్నాను. నెక్స్ట్ షార్ప్నర్, ఇంక షార్ప్నర్ ఉంటే ఎరేజర్ కూడా ఉండాలి కదా, ఎరేజర్స్ ఇవన్నీ తీసుకొని ఇప్పుడైతే మనం బ్యాగ్లో ప్యాక్ చేద్దాము. ఫస్ట్ అయితే బ్యాగ్ తీసుకొని అందులో మన ఈ pouch, snacks box, tumbler, happy birthday అని చెప్పి రాశాను కదా అది, కేక్. కేక్ అయితే విడిగా తీసుకోలేదు, కేక్ ప్యాక్ తీసుకున్నాను. మామ్స్ మ్యాజిక్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా. స్కెచెస్, స్ప్రింగ్ ఏదైతే ఉందో అది, పౌచ్, పౌచ్లో వేసాను అనమాట. పెన్సిల్, స్కేల్, స్కేల్ స్కేల్స్ తీసుకోలేదులే. స్కేల్స్ షార్ట్ స్కేల్స్ లేవన్నారు, లాంగ్ స్కేల్స్ ఉన్నాయన్నారు. సో నేను ఇంకా తీసుకోలేదు. ఇవన్నీ వేసేసి బాల్, బెలూన్ కూడా వేసాను. బెలూన్స్ అయితే నేను చూపించలేదు కదా, బెలూన్ కూడా వేసాను. లాస్ట్లో అయితే నేను ఆ డ్రింక్ అయితే యాడ్ చేశాను. మొత్తానికి బిట్టు రిటర్న్ గిఫ్ట్ అయితే ready. Thank you for watching.